హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగ పెన్షనర్లకు సంక్రాంతి ధమాకా, రెండు DAలు విడుదల, PRC ప్రకటనకు డేట్ ఫిక్స్. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, శాసన మండలిలో గళం విప్పిన ఎమ్మెల్సీ, ప్రభుత్వ ఉద్యోగుల పక్షాన టీచర్స్ ఎమ్మెల్సీ శ్రీ పింగళి శ్రీపాల్ రెడ్డి గారు శాసన మండలి వేదికగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చినట్లు సమాచారం. డిఏల బకాయి, గతంలో ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం రెండు డిఏలను మంజూరు చేయాల్సి ఉండగా కేవలం ఒక్కటి మాత్రమే ఇచ్చి రెండో డిఏను డిసెంబర్ నాటికి ఇస్తామని గడువు విధించినట్లు కూడా సమాచారం. ఇక గడువు ముగిసింది. ఇప్పుడు డిసెంబర్ గడిచి జనవరి 2026 వచ్చిన ఆ రెండో డిఏ ఊసే లేకపోవడంపై ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసహనం వ్యక్తమవుతున్నట్లు కూడా సమాచారం వ్యక్తమవుతుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక పేరుకుపోతున్న బకాయిలు, ఆందోళనలో ఉద్యోగులు. ప్రస్తుత పరిస్థితులను గమనిస్తే ఉద్యోగుల పరిస్థితి కుర్తిలో పడ్డ ఎలకలా మారిందని చెప్పుకోవచ్చు. మొత్తం 5 డిఏలు పెండింగ్. జనవరి రావడంతో కొత్త డిఏ కూడా తోడైంది. దీంతో ప్రభుత్వం నుంచి ఉద్యోగులకు రావాల్సిన మొత్తం డిఏల సంఖ్య 5కు చేరినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ధరల సెగ, ఆకాశాన్ని తాకుతున్న నిత్యావసర ధరలతో సతమతమవుతున్న ఉద్యోగులకు ఈ డిఏల చెల్లింపు అనేది వారి ప్రాథమిక హక్కు అని ఎమ్మెల్సీ గారు స్పష్టం చేసినట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక సంక్రాంతి కానుకగా కనీసం 2 డిఏలనైనా ఈ సంక్రాంతిలోపు విడుదల చేస్తే ఉద్యోగ కుటుంబాల్లో పండగ వెలుగులు నిండుతాయని అందరూ ఆశిస్తున్నట్లు సమాచారం ఆశిస్తున్నారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక PRCపై పొంచి ఉన్న ప్రమాదం, ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఉద్యోగులు కేవలం డిఏలతోనే సంతృప్తి పడితే PRC మరింత ఆలస్యమయ్యే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. వాయిదా పర్వం, ఇక ప్రభుత్వం ఇప్పుడు డిఏ ఇచ్చి చేతులు దులుపుకుంటే కొత్త PRCని వచ్చే వేసవి కాలం వరకు వాయిదా వేసే అవకాశం ఉంది.
ఉందని చెప్పుకోవచ్చు. దసరా వరకు నిరీక్షణ. ఒకవేళ వేసవిలో నివేదిక ఇచ్చినా అది అమల్లోకి రావడానికి మళ్ళీ దసరా 2026 వరకు ఆగాల్సి రావచ్చని చెప్పుకోవచ్చు. ఇక డిమాండ్ విషయానికి వస్తే, అందుకే తాత్కాలిక డిఏల కంటే శాశ్వత ఆర్థిక ప్రయోజనం ఇచ్చే కొత్త PRCని వెంటనే అమలు చేయాలని ఉద్యోగ సంఘాలు పట్టుబడుతున్నాయని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ముగింపు మీరేమంటారు? ప్రభుత్వం తన చిత్తశుద్ధిని చాటుకోవాలంటే బకాయి ఉన్న అన్ని డిఏలను విడుదల చేయడంతో పాటు PRCపై స్పష్టమైన ప్రకటన చేయాలి. అప్పుడే ఉద్యోగుల్లో ఉన్న అసమ్మతి తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా మీ చిన్న లైక్ ద్వారా 2,75,90,000 మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.